పక్కింటి వారి, ఎదురింటి వారి దిష్టి మనపై పడకుండా చేయవలసిన పనులు. ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడినప్పటికీ మనం అనుకున్నది జరగదు. ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మీ ఇంటికి ఖచ్చితంగా ఎదురింటి వారి నరదిష్టి ఉండవచ్చు. కాబట్టి ఇరుగు పొరుగు వారి దిష్టి మీ ఇంటిపైన అలాగే మీపై పడకుండా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పే నియమాలను పాటించండి. మీ ఇంటికి దిష్టి దోషాలు తగలకుండా మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. ఎవరికైనా దిష్టి తగిలింది అంటే వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే వారికి తరచూ రాత్రిపూట భయంకరమైన పీడకలలు వస్తుంటాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరంగా తలనొప్పి వస్తూ ఉంటుంది. అదే మీ ఇంటికి కనుక దిష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలిగూళ్లు కనిపిస్తుంటాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలన్నీ ఎండిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న నీటి కుళాయి నుంచి నిరంతరాయంగా నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. మీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం వంటివి జరుగుతుంటాయి. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వారందరూ ఒకరి తరువాత ఒకరు అనారోగ్యంతో బాధపడుతుంటారు. ఎదుటివారి మీద అసూయ కలిగినప్పుడు వచ్చే నెగటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పడితే దాన్నే దిష్టి అంటారు. ఈ దిష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇళ్లకు, అలాగే వ్యాపారానికి కూడా తగులుతుంది. దిష్టి అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టుపక్కల ఉండే వారి దృష్టి మనపై ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. అగ్ని ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి కాలుతుంది. కాని అగ్ని దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం చూపించదు. ఈ విధంగా ప్రతిరోజు మన చుట్టుప్రక్కల ఉండే వారి దృష్టి వలన మన జీవితంలో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవడం, అనారోగ్య సమస్యలు రావడం, అప్పుల బాధలు పెరగడం, జీవితంలో పతనం కావడం జరుగుతూ ఉంటుంది. తిరుమలలో కూడా ప్రతిరోజు ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తుల చూపు వలన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి కూడా దిష్టి తగులుతుందని. అందుకోసం ప్రతిరోజు ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా చూస్తే మానవుడి దిష్టి ఎంత ప్రమాదకరమో చెప్పవచ్చు. సాధారణంగా మన చుట్టూ ఉండేవారు మనపై రెండు అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం, మరొకటి చెడు అభిప్రాయం. ఈ చెడు అభిప్రాయం కలిగిన వ్యక్తులు మన చుట్టుపక్కల ఉండటం వలన మనపై వారు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కావున వారు మనకి ఎటువంటి మంచి జరిగినా, మంచి పేరు వస్తున్నా, మంచి వస్తువులు కొనుక్కున్నా, ఇలా మనం అనేక రకాలుగా బాగుపడుతూ ఉంటే అది సహించలేక మనపై వారు చెడు దృష్టిని పెడుతూ ఉంటారు. దీని వలన లేనిపోని సమస్యలు మనకు ఎదురవుతూ ఉంటాయి. మన చుట్టుపక్కల ఉండే వారి దృష్టి మరింత తీవ్రంగా మనపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎందుకంటే వారు తరచుగా మనకు కనిపిస్తూ ఉంటారు.
మన జీవితాలను, మనం చేసే ప్రతి పనులను గమనిస్తూ ఉంటారు. కనుక వారి దృష్టి మరింత తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ దిష్టిని పూర్తిగా తొలగించుకోవడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు మనకు శాస్త్రాలలో వివరించడం జరిగింది. అయితే ఈ పరిహారాలను ప్రతి ఒక్కరు కూడా చాలా తేలికగా చేసుకోవచ్చు. ముందుగా ఈ దిష్టిని గడపలోకి అడుగుపెట్టకుండా బయటే దాన్ని తిప్పికొట్టే ఒక శక్తివంతమైన పరిహారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ తర్వాత మనపై దృష్టి పడకుండా ఉండే పరిహారాన్ని కూడా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు ఇతర వనరుల నుండి సేకరించబడింది. ఇందులో మా స్వంత సమాచారం ఏమీ లేదు. ఇందులో ఏదైనా అసౌకర్యంగా, అస్పష్టంగా అనిపించినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని అయితే ఇస్తుంది. మొదటి పరిహారం మన ఇంటిని రక్షిస్తుంది. ముందుగా మన ఇంటిపై దృష్టి పడకుండా చూసుకోవడం ముఖ్యం. మన ఇల్లు బాగుంటేనే అందులో సుఖంగా జీవించగలం. మీ ఇంట్లో ఎవరికైనా నరదృష్టి తగిలింది అని భావిస్తే గుప్పెడు ఉప్పు తీసుకుని ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు తిప్పి దిగదీసి నిప్పుల్లో వేయండి, లేదా ఎవరూ తిరగని ప్రదేశంలో వేయండి. చిన్న పిల్లలు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టుకోవడం వల్ల ఈ దిష్టి తగలకుండా బయటపడవచ్చు. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నల్లటి దారాన్ని మెడలో కట్టుకోవడం వల్ల నరదిష్టి నుండి తప్పించుకోవచ్చు. అలాగే బాగా ఎర్రగా మండుతున్న నిప్పులను తీసుకుని వాటిపై కొద్దిగా ఇంగువను వేసి దీనుంచి వచ్చే పొగతో ఇంట్లో అంతా ప్రసరించేలా తిరుగుతూ ధూపం వేయాలి. ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు. నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోతుంది. ఒక గ్లాసులో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయను వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. వృధా ఖర్చులు తగ్గుతాయి. అంతేకాకుండా నరదృష్టి మన ఇంటిపై పడకుండా ఉండాలంటే హనుమాన్ దోష దృష్టి సంహారం అనే అత్యంత శక్తివంతమైన ప్రక్రియ ఒకటి ఉంది. ఇది చాలా తేలికైనది కూడా. ఈ పరిహారం అత్యంత తీవ్రంగా పనిచేస్తుంది. ఈ ప్రక్రియ చేసిన తర్వాత పంచముఖ హనుమాన్ యొక్క స్వరూపం ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అందువలన ఎటువంటి దిష్టి గుమ్మం దాటి లోపలికి రాలేదు. ఈ ప్రక్రియను మంగళవారం లేదా శనివారం మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ ప్రక్రియను ప్రతి వారం చేసుకోవచ్చు, లేదా మనకి ఉండే శత్రువులను బట్టి నెలకు ఒక్కసారి అయినా చేసుకోవడం మంచిది. మంగళవారం ఉదయం స్నానం చేసి పంచముఖ ఆంజనేయ స్వామికి పూజ చేయాలి. ఇప్పుడు ఆంజనేయ స్వామికి ఎదురుగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచి దానిలో ఒక తమలపాకును ఉంచాలి. ఆ రాగి చెంబుపై కుడి చేతిని ఉంచి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి మహామంత్రాన్ని ఇరవై నాలుగు సార్లు జపించాలి. తర్వాత ఈ నీటిని తమలపాకుతో ఇంటి చుట్టుప్రక్కల చల్లుతూ వచ్చి చివరిగా ఇంటి ముందు చల్లి ఆ నీరు పూర్తిగా అయిపోయే వరకు ఆ తమలపాకును ఉపయోగించి ఇంటి ముందు చల్లుతూ ఉండాలి. ఇంటి చుట్టూ తిరిగి చల్లుతున్న సమయంలో మనం ముందుగా పూజ చేసిన పంచముఖ ఆంజనేయ స్వామిని కూడా మనతో పాటు తీసుకువచ్చి ఇంటి చుట్టూ తిప్పుతూ ఆ నీటిని చల్లుతూ ఉండాలి. పొరపాటున కూడా ఈ ప్రక్రియను పక్కింటి వారితో కాని బంధువులతో కాని చేయించకూడదు. కేవలం ఈ ప్రక్రియను ఇంట్లో ఉన్న దంపతులు, వారి సంతానం మాత్రమే చేయాలి. ఇప్పుడు ఆ తమలపాకును ఇంట్లోకి తీసుకువచ్చి దానిపై గంధంతో శ్రీరామ అని రాసి శ్రీరాముడి పాదాల వద్ద పెట్టండి. ఈ ప్రక్రియ బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే చేయాలి. ఈ ప్రక్రియను నెలకి ఒక్కసారి చేసినా సరిపోతుంది. ఇది అంతటి శక్తివంతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను చేసిన తర్వాత కొన్నిసార్లు రాత్రి సమయంలో ఇంటి చుట్టూ గాలి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే హనుమ వాయు దేవుడి అంశ. అందువలన వాయు రూపంగా పంచముఖ హనుమాన్ రక్షించడం జరుగుతుంది. ఈ పరిహారం చేసిన తర్వాత ఇంట్లో పూర్తిగా ప్రశాంత వాతావరణం ఏర్పడడం, మనసు తేలిక కావడం మనం గమనించవచ్చు. ఇక రెండవ ప్రక్రియ. ఈ ప్రక్రియ మనపై ఇతరుల దృష్టి పడకుండా కాపాడుతుంది. ఈ ప్రక్రియను హనుమన్ రాక్షసాంతక అని అంటారు. ఇది వ్యక్తిని భూత, ప్రేత, పిశాచాల నుండి అలాగే ఇతరుల నరదృష్టి నుండి పూర్తిగా రక్షణ కల్పిస్తుంది. ఈ పిశాచాలు అంటే దెయ్యాలు వంటివి కాదు. మనకి చెడు జరగాలని దృష్టి ఉన్న వ్యక్తిని కూడా పిశాచాలు అనే అంటారు. మన బంధువులలో కూడా మన ఎదుగుదలను చూస్తూ అసూయ పడుతూ ఉంటారు. తద్వారా వారి చెడు ప్రభావం మన మీద పడుతుంది. నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో అష్ట కష్టాలను అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి దృష్టిని ఈ పరిహారంతో చాలా తేలికగా తొలగించుకోవచ్చు. ఈ పరిహారం చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసే ముందు ఒక వారం లేదా మూడు రోజులు రామనామాన్ని జపించాలి. అప్పుడే ఈ పరిహారం చేయడానికి అర్హత లభిస్తుంది. ఇలా ఎందుకు చేయాలి అంటే రామనామాన్ని జపిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందాలంటే ముందుగా రాముణ్ణి ఆరాధించాలి. పురాణాల ప్రకారం రామనామం ఎక్కడ వినిపిస్తుందో, ఎవరు రామనామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికి సజీవ రూపంలో ఉంటాను, వారిని నేను అనుగ్రహిస్తాను అని హనుమంతుడు శ్రీరాముడికి మాట ఇచ్చాడు. అందుకే ఈ ప్రక్రియకు ముందు వారం రోజులు లేదా మూడు రోజులుగాని తప్పకుండా రామనామాన్ని జపించాలి అని నియమం ఉంది. చాలా సులువైనది. రోజూ పది నిమిషాలు కూర్చుని రామనామం జపిస్తే సరిపోతుంది. ఇలా చేయడం వలన మనలో పాపాలు నశించి రాముడు అనుగ్రహం లభిస్తుంది. ఈ రామనామం జపించే సమయంలో పైకి జపించవచ్చు లేదా మనసులో జపించుకోవచ్చు. ఈ ప్రక్రియకు ముందు రోజులలో ఎంత ఎక్కువగా రామనామం జపిస్తే అంత మంచిది. ఎక్కువ సమయం చేయలేని వారు కనీసం రోజుకు పది నిమిషాలైనా జపం చేయడం మంచిది. ఇలా రామనామ జపం ఏడు రోజులు పూర్తి అయిన తర్వాత మరుసటి రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి మరోసారి పది నిమిషాలు రామనామ జపాన్ని జపించాలి. ఇప్పుడు ఒక ఎర్రటి దారాన్ని ఐదు సార్లు చుట్టి దాన్ని ఒక తాడుగా చేయాలి. ఈ ఎర్రటి దారం పంచముఖ ఆంజనేయ స్వామికి ప్రీతికరమైనది.
ఈ ఎర్రటి దారాన్ని కుడి చేతిలో ఉంచి ఈ మంత్రాన్ని జపించాలి. మహాబలాయ వీరాయ శత్రూన్ నాశయ నాశయ అనే మంత్రాన్ని పన్నెండు సార్లు జపించాలి. తరువాత ఆ దారాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. లేదా మగవారు తమ మొలతాడుకు, ఆడవారు తన మెడలో ఉన్న తాళికి ఈ దారాన్ని కట్టుకోవచ్చు. అలాగే ఈ దారాన్ని కట్టుకున్న వెంటనే మహాబలాయ వీరాయ శత్రూన్ నాశయ నాశయ అనే మంత్రాన్ని మరొక పన్నెండు సార్లు జపించాలి. ఈ దారాన్ని కట్టుకున్న తర్వాత ఆ రోజు ఇంటి నుండి బయటకు వెళ్లకూడదు. ఆ దారాన్ని వాయుపుత్ర అస్త్రం అని అంటారు. వాయుపుత్ర అంటే వాయుదేవుడి కుమారుడైన హనుమంతుడు, అస్త్రం అంటే ఆయుధం, అంటే ఈ దారం హనుమంతుడు ఆయుధం అని అర్థం. ఈ అస్త్రం మహాశక్తివంతమైనది. ఎంతటి తీవ్రమైన శత్రువైనా సరే దీని ముందు నిలవడం అసాధ్యం అనే చెప్పాలి. ఎందుకంటే ఈ అస్త్రంలో కూడా హనుమ యొక్క వాయు శక్తి ఉంటుంది. ఈ వాయు శక్తి పిశాచి శక్తులను, దిష్టి దోషాలను తొలగించడంలో అత్యంత వేగంగా పనిచేస్తుంది. ఇతరుల చెడు దృష్టి మనపై పడకుండా ఇది మనకు పూర్తి రక్షణ కల్పిస్తుంది. ఈ తాడును కేవలం ఎరుపు రంగు దారంతో మాత్రమే చేయాలి. అలాగే నరదిష్టి దోషాలు పోవడానికి ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వారు బుధవారం కాని శనివారం కాని ఇంటి ముందు గుమ్మడికాయను కట్టినా మంచి ఫలితం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. ఇంట్లో ఎవరైనా ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఎవరి ఇల్లైతే అపరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందట. ఇక చాలామంది మంచం మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి అప్పులు పెరుగుతాయి. నిలిచిపోయిన పనులు పూర్తి కావాలంటే ఆ ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఒక నిమ్మకాయను తీసుకుని ఇంటి యజమాని చుట్టూ ఏడు సారలు తిప్పి ఆ నిమ్మకాయను విసిరేయండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఒక గాజు గ్లాసులో ఉప్పు నింపి మీ మంచం కింద మీరు తల పెట్టుకునే వైపు ఉంచాలి. ఇలా నెలకు ఒకసారి గాజు గ్లాసులో ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి అంతా తొలగిపోయి ఇంట్లో సానుకూలత పెరిగి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. మందార పువ్వులతో కూడిన మొక్కను ఇంటి ఆవరణలో పెంచుకుంటే అదృష్టం ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని వచ్చేలా చేస్తుంది. మీ ఇంటికి నరదృష్టి తగలకుండా ఈ మందార పువ్వులు అడ్డుకుంటాయి. ఎందుకంటే మీ ఇంటిపై కనుదృష్టి పడకుండా అందరూ ఈ మందార పువ్వులనే చూస్తుంటారు. ఫలితంగా మీ ఇంటికి ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉంటుంది. ఇకపోతే దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలు తొక్కితే అనారోగ్యం పాలవుతారని అప్పటినుంచి అంతా చెడే జరుగుతుందని అంటూ ఉంటారు. అందుకే రోడ్డుపైన ఎక్కడైనా సరే దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోండి.
అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. దేవుడి దగ్గర ఉన్న కుంకుమని ప్రతిరోజూ బొట్టుగా పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదృష్టి ఉండదు. చీపుర్లు, ఇల్లు తుడిచే మాప్స్, చెప్పులు వంటి వాటిని మెట్ల కింద పెట్టుకోకూడదు. అలాగే మీ వంట గదిలో ఉన్న గ్యాస్ స్టవ్ని ఉత్తర దిశలో పెట్టుకోకూడదు. నరదృష్టి తొలగిపోవాలంటే నిమ్మకాయ అలాగే మిరపకాయలు ఒక తాడుకి కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయండి. దిష్టి తగలకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేందుకు ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. నిమ్మకాయ, మిరపకాయలు దుష్టశక్తులను ఆకర్షిస్తాయి. అందుకే ఇంటి ముందు ఇవి కడితే దిష్టి తగ్గుతుందని పెద్దలు చెబుతుంటారు. మరోవైపు లక్ష్మీదేవి దరిద్ర దేవత అక్కా చెల్లెళ్ళు. దరిద్ర దేవతకి పులుపు కారం అంటే చాలా ఇష్టమట. అందుకే గుమ్మం ముందు పులుపుగా నిమ్మకాయ, కారంగా ఉండే మిరపకాయలు కలిపి కడతారట. గుమ్మం ముందు వీటిని కట్టడం వల్ల దరిద్ర దేవత తనకు కావలసిన వాటిని గుమ్మం బయటే తిని గుమ్మం లోపలికి రాకుండా బయటకు వెళ్లిపోతుందని, అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.